గడిచిన నాలుగు సంవత్సరాలు రాజకీయ అనుభవం, ఒక సంవత్సరంతో అభివృద్ధి పనులతో సంతృప్తి పడ్డారని తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ పేర్కొన్నారు. శనివారం తాండూరు మున్సిపల్ కార్యాలయంలో చిట్టి చివరి కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించారు. మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలతో నిర్వహించిన ఈ కౌన్సిల్ సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మధ్య రసబసగా మారింది. కౌన్సిల్ సమావేశం అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ మీడియాతో మాట్లాడుతూ, తాను చైర్పర్సన్ ఎంపికైనప్పటి నుంచి నాలుగు సంవత్సరాలు తనకు రాజకీయ అనుభవం నేర్పిందని, మిగిలిన ఒక సంవత్సరం అభివృద్ధి పనులతో సంతృప్తి పడ్డానని అన్నారు. ముప్పై ఎనిమిది అంశాలలో మూడు అంశాలను తొలగించడం బాధాకరంగా ఉందని, అందులో కార్మికుల అంశం ఇరవై ఒకటిని తొలగించడం ఇంకా బాధాకరంగా ఉందని తెలిపారు. ఇదే విధంగా అమృత్ రెండు పాయింట్ సున్నా కింద ఇరవై ఏడు కోట్ల నిధులు వచ్చాయని, వాటిని నీటి సమస్యను తీర్చేందుకు ఉపయోగిస్తున్నట్లుగా తెలిపారు. పట్టణంలో మూడు వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేయడంతో పాటు ఏడు లక్షల నల్ల కలెక్షన్లను ఇవ్వనున్నట్లుగా తెలిపారు. మరోవైపు ప్రతిపక్ష నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ కౌన్సిల్లో బీఆర్ఎస్ కౌన్సిలర్ల తీరుపై మండిపడ్డారు. బీఆర్ఎస్ కౌన్సిలర్లు తమ ఉనికిని చాటుకునేందుకే మీడియా ముందు ఫోజులిస్తూ ఆవేశానికి లోనై మాట్లాడారని ఎద్దేవా చేశారు. ప్రతి ఒక్క కౌన్సిలర్కు సమావేశంలో సమయాన్ని కేటాయించడం జరిగిందని, వారి విజ్ఞప్తితోనే అంశాలను కూడా తొలగించడం జరిగిందని పేర్కొన్నారు. మంచి విజన్ ఉన్న మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డిని కూడా బీఆర్ఎస్ కౌన్సిలర్ల తీరుతోనే ఓడిపోయారని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ కొంతమంది కౌన్సిలర్లు తనపై చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడ్డారు. కేసులు ఎక్కడవుతాయో అని భయపడి కొంతమంది పార్టీ మారారని, అంగన్వాడీ ప్రాథమిక పాఠశాలలకు వెళ్లి అక్కడ ఉన్న టీచర్లను ఇబ్బందులు పెట్టి వారి ఉసురు వారికి తగిలిందని ఓ కౌన్సిలర్ని ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుందని పేర్కొన్నారు. ఇకనైనా మంచిగా ప్రజాప్రతినిధులు మలుచుకోవాలని హితవు చెప్పారు.
ముప్పై ఎనిమిది అంశాలతోని ఎజెండా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఒక మూడు అంశాలను మాత్రం అపోజ్ చేసినందుకు వాటిని యాక్సెప్ట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు టోటల్ అమౌంట్ వచ్చేసి త్రీ క్రోర్స్ ఎయిటీ ఫోర్ ల్యాక్స్తోని ఎజెండా ప్రిపేర్ చేసినాము. లాస్ట్ ఎజెండా కాబట్టి దీంట్లో కూడా ఏ పార్టీకి అతీతంగా, పార్టీలకు అతీతంగా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండ్రు, ఖచ్చితంగా అందరికి ఈక్వల్గా పెడదామనే ఉద్దేశంతో ప్రతి వార్డుకి ముప్పై ఆరు వార్డులకి ఐదైదు లక్షల రూపాయలని ఈ ఎజెండాలో కూడా పెట్టడం జరిగింది. ఫండ్స్ అంశం నంబర్ టూ చేసిర్రు,
Two okay.
Four చేసి మళ్ళీ fourteen fourteen
Fourteen four two fourteen.
two fourteen
ఇంకో.
twenty one అంశము. ఇది గౌరవ మన మున్సిపల్ వర్కర్స్ కోసమని కన్జర్వెన్సీ మెటీరియల్స్ కానీ, బట్టలు కానీ, ఆయిల్స్ కానీ, వాళ్ళు ఇంత పారిశుద్ధ కార్మికులు ఇంత చేస్తున్నారు కాబట్టి ఎవ్రీ ఇయర్ వాళ్ళకి ఇవ్వాల్సిన అది ఉంటుంది కాబట్టి ఈ ఇయర్ కూడా అదే ఉద్దేశంతో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఇవ్వలేదు, ట్వంటీ ఫోర్లో ఇచ్చినాము. దాని ఉద్దేశంతో పెట్టినాం. మన మున్సిపల్ కార్మికులకు కూడా గుర్తించకుండా వద్దని చెప్పినటువంటి ఘనత గౌరవ ప్రతిపక్ష కౌన్సిలర్లకే దక్కుతుందని చెప్పేసి తెలియజేస్తాం.
ఆ బడ్జెట్ ఎంత ఉంది మేడం దానిపైన? ఇరవై ఒకటి
ఇరవై ఒకటి అంశం గతంలో కూడా ఎవ్రీ ఇయర్ పెట్టించినాము.
ఇంతకుముందు
అప్పుడు గతంలో పనిముట్లు అవి ఇవి ఎక్కువ ఉన్నందుకు కూడా ఇంకా దీనికంటే ఎక్కువ అమౌంట్ ఉండింది. కానీ ఈసారి వాళ్ళకి మళ్ళీ మా కౌన్సిల్ కంటే ముందు ఒకసారి ఇచ్చేస్తే వన్ ఇయర్ నడుస్తుంది, మళ్ళీ ఎలక్షన్స్ అయ్యే వరకు అని చెప్పేసి ఈ అంశంని పెట్టడం జరిగింది. పారిశుద్ధ కార్మికులు పెట్టిన అంశం కూడా తీసేయమన్నారు కాబట్టి గౌరవ కౌన్సిలర్లు ఎవరైతే అపోజ్ చేసిరో వారికే దక్కుతుందని చెప్పేసి.
ఎంత ఉంది మేడం అది?
చిన్న ఐదు లక్షలు నాలుగు లక్షలు చిన్న మనకి దాదాపు ఇరవై ఏడు క్రోర్స్ ట్వంటీ సెవెన్ క్రోర్స్ వచ్చినాయి.
ఏ అంశం?
ఫిఫ్టీ లాక్స్.
పెడతాం కదా మీటింగ్లో ఆమోదం చేసి ఆల్రెడీ దీన్ని అంశం ఇది ఒకటి అంశంని పెట్టడం జరిగింది. శాంక్షన్ అయిన అమౌంట్ని దీంట్లో మెన్షన్ అధికారులందరినీ టైం తీసుకొని ఇప్పుడు వార్డు సభలు గ్రామ సభలు నడుస్తున్నాయి కదా, దానికోసమని ఆగడం జరిగింది. అది అయిపోయినాక శాంక్షన్ అయింది ట్వంటీ సెవెన్ క్రోర్స్ తోటి.
కానీ అప్పుడు కౌన్సిల్.
అలాగే త్రీ వాటర్ ట్యాంక్స్, ఒకటి ఎన్టీఆర్ కాలనీలో, ఒకటి రాజీవ్ కాలనీలో, ఒకటి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అనుకున్నాము. కానీ అక్కడ సాయిల్ టెస్ట్లో అక్కడ సెట్ అవ్వలేనందుకు మళ్ళీ పాత మున్సిపల్ ఆఫీస్ బ్యాక్ సైడే ఇంకొకటి కట్టాలని డిసైడ్ అయినాము. సెవెన్ థౌజండ్ నల్ల కనెక్షన్స్ కొత్తవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే సెవెంటీ కిలోమీటర్స్ పైప్ లైన్స్ కూడా వేయడం జరుగుతుంది. Amrut two point okay pipe line ఇప్పుడు అన్ని సర్వేలు నడుస్తున్నందుకు ఆగింది. త్వరలో ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోయినాం. త్వరలో మాస్టర్ ప్లాన్ మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. దాంట్లో అందరినీ ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది, ఆల్ డిపార్ట్మెంట్స్ని, అలాగే టౌన్లో ఉన్నటువంటి ఆల్ పార్టీస్ని, ప్రజాప్రతినిధులే కాకుండా ఇంకా వివిధ సమాజంలో ఉన్నటువంటి వివిధ కుల సంఘాల పెద్దలు కానీ లేకపోతే బిజినెస్ హోల్డర్స్ కానీ వీళ్ళందరినీ ఇంక్లూడ్ చేసి చాలా పెద్ద ఎత్తున మీటింగ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దా ఏ ఏ జోన్ దేని కింద ఉంది అనేది అప్పుడు అవన్నీ వస్తాయి. ఆ జోన్స్ని మార్చడం అవన్నీ జరుగుతుంది. చిట్ట చివరి సమావేశం సాధారణ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే మనోహర్ అన్నగారు రావడం జరిగింది. అన్నగారికి అలాగే గౌరవ కౌన్సిలర్స్ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఇంతసేపు ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ నేను గత ఫైవ్ ఇయర్స్ నుంచి మీటింగ్స్ జరుపుతున్న దాంట్లో ఇంత టైం స్పెండ్ చేసి ఇంత మంచిగా సమావేశంలో కూర్చొని నిదానంగా ఇంత టైం స్పెండ్ చేసి పేషెన్స్గా ఉంచి ప్రతి ఒక్కరి సమస్యని మాట్లాడి మా స్వపక్షం కంటే ప్రతిపక్షంకి ఎక్కువ టైం ఇచ్చి వారికి డబల్ డబల్గా త్రిబుల్ త్రిబుల్ ఏ అంశం వచ్చినా వాళ్ళే లేవాలి, ఏ అంశం వచ్చినా వాళ్ళే మాట్లాడాలి, ఏ దానికైనా సరే అట్లా చెప్తే కూడా మా ఎమ్మెల్యే గారు వాళ్ళకి సపోర్ట్ చేసిండ్రు. ఏది ఇచ్చినా వారికి ఇచ్చిర్రు, ప్రతి దాంట్లో వాళ్ళతోనే మాట్లాడిపించిర్రు. మళ్ళీ ఈ మేము పెట్టిన ఎజెండాని అసలు తీర్మానం ఆమోదం చేయాలంటే పది నిమిషాలు పట్టదు. ఎందుకంటే మా మెజారిటీ కౌన్సిలర్స్ అందరం ఉన్నాం. గతంలో లాగా పాస్ అని చెప్పుకొని వెళ్ళిపోయేటట్టు కూడా వద్దన్నాడు మా ఎమ్మెల్యే సార్. అన్న మనమే ఉన్నాం మెజారిటీ, మేము పాస్ చేసుకొని లేచి వెళ్ళిపోతాం, ఇంకా వాళ్ళది ఎందుకు వినాలని కూడా అన్నాం. అంటే కూడా లేదు, అందరినీ కలుపుకొని పోవాలని మంచి మనస్తత్వం ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారిని ఈరోజు వాళ్ళు భయపడి లేచిపోయినరు, చేయడం చేసిండ్రు అనడం చాలా తప్పు. అది అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. వారు లోపల ఒకటి మాట్లాడతారు, మీడియా ముందు రాగానే ఇంకేమో మాట్లాడతారు. మీడియా ముందు మాట్లాడితే హీరోలు అవుతారు అనుకుంటుర్రా ఏమనుకుంటుర్రా? పబ్లిక్ అందరు చూస్తుర్రు, తాండూరు ప్రజలందరూ చూస్తుర్రు. ఐదు సంవత్సరాల నుంచి ఒక్కరోజు ప్రజా సమస్యలు అడగలే, ప్రజల సమస్యలు పట్టించుకోలే. తాండూరు ప్రజలు, ప్రెస్ సోదరులు అందరూ చూసిర్రు. నా గత గడిచిన ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా పీరియడ్ పోయింది, తర్వాత రెండు సంవత్సరాల్లో వర్గపోరుల ఒక్క మీటింగ్ కూడా కానీయకపోయింది. అందరు ఎంతో విజన్తోని ఎంతో డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో నాకు భగవంతుడు అవకాశం ఇచ్చింది కదా, చేయాలి, సార్థకం చేయాలనే ఉద్దేశంతో నేను ఈ సీట్ మీద కూర్చున్నా. కానీ ఒక్క రోజు కూడా ఒక్క మీటింగ్కి సపోర్ట్ చేయకుండా ప్రతి ఎజెండాకి అపోజే. ఏ మీటింగ్లో ఏ మీటింగ్లో పెట్టి అందరిని కింద కూర్చోబెట్టి మీరు అది కూడా చూసిర్రు, మీటింగ్కి రానియకుండా కౌన్సిలర్లను పట్టుకున్నారు. అట్లా అన్ని రకాలుగా చేసిర్రు. ఇవన్నీ చేసినందుకే పాపం పెద్ద మనిషి మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోయిన కారణం కూడా వీళ్ళే. రోహిత్ రెడ్డి గారు ఓడిపోయినందుకు కారణం కూడా వాళ్ళ కౌన్సిలర్ల వల్లనే. ఎందుకంటే మంచిగా సాఫీగా మున్సిపల్ని సాగిస్తూ కొనసాగిస్తూ డెవలప్మెంట్ చేస్తే ఈరోజు మళ్ళీ ఆయన కూడా గెలుస్తుండే. కానీ ఇవన్నీ వాళ్ళ మాటలు విని వాళ్ళ మాటలు చేసి ఒక్క మీటింగ్ కానియకుండా ఒక్క డెవలప్మెంట్ చేయనీయకుండా చేసిండ్రు, ఆయనని ఇంటికి పంపించారు. ఆ క్రెడిట్ కూడా వాళ్ళకే. కానీ ఇప్పుడు తాండూరు జనాలు చాలా సంతోషపడుతారు, ఎందుకంటే ఒక మంచి ఎమ్మెల్యే గారు గెలిచిర్రు, మనకు ఒక మంచి ఎమ్మెల్యే గారు వచ్చిర్రు, ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తారు. ప్లస్ తప్పుంటే మా సొంత పార్టీ కాదు ఏ పార్టీ కాదు, తప్పుంటే తప్పనే చెప్తారు. ఇందులో ఇప్పుడు చేసుకోవాలంటే మంచిగా చేసుకోవచ్చు, ఉండనమ్మా వాళ్ళు అపోజ్ చేస్తారు కదా ఎందుకు అని చెప్పేసి రెండు మూడు అంశాలను కూడా తీపిచ్చారు. కానీ లే అని కూడా ఊరుకున్నాం మేము. అంత మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి నాలుగున్నర గంటల సమావేశం కొనసాగించి కొంతమంది కొత్త కౌన్సిలర్స్ అంటే I mean మన ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్న కౌన్సిలర్సే, కానీ వాళ్ళు చాలా మంది ఎప్పుడు ఏమీ మాట్లాడరు. అట్లా ఒక పది పది మంది కౌన్సిలర్స్ ఉన్నారు, మహిళా కౌన్సిలర్స్ కానీ జెంట్స్ కానీ, వాళ్ళకి అందరితోనే అన్నకు కూడా పరిచయం ఉండాలని చెప్పేసి అన్న ఏం చేసిర్రు, ఇంతవరకు మాట్లాడే వాళ్ళందరికీ కూడా అవకాశం ఇద్దాం, మాట్లాడే వాళ్ళు కూర్చోండి అంటే అందరికి మాట్లాడని వాళ్ళకి అందరికి కూడా టూ టూ మినిట్స్ ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు ఓపెన్ అప్ అయి హ్యాపీగా మాట్లాడారు. వాళ్ళు అది కూడా చెప్పారు గర్వంగా, అన్న మాకు ఇంతవరకు మేము ఎప్పుడు మాట్లాడే ఛాన్స్ రాలేదు, ఈరోజు మీరు ఛాన్స్ ఇచ్చి మాకు మాట్లాడపిచ్చిర్రు అన్న అని కూడా వాళ్ళందరూ హ్యాపీగా చెప్పారు మీటింగ్లో. కావాల్సిన వీడియోస్ విజన్స్ ఉన్నాయి, నేను మీ అందరికి కూడా ఇస్తాను. అంత మంచిగా మీటింగ్ సాగిన తర్వాత వీళ్ళు ఇంతవరకు వాళ్ళే వరలేరు, నాలుగున్నర గంటలు వాళ్ళే వరలేరు, మళ్ళా మాకే మాట్లాడియాలన్నారు. అంటే కూడా నేను అన్న ఫోర్ అన్నకి వేరే మీటింగ్ ఉంది, ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది, ఇంకా లంచ్ కూడా చేయలేరు ఆల్రెడీ, ఎందుకన్నా వీళ్ళందరూ మాట్లాడేది కదా అని చెప్తే కూడా లేదమ్మా మళ్ళీ ఊరికి ఎందుకు అందరికీ టూ టూ మినిట్స్ కాదు ఒక్కొక్క మినిట్ ఇచ్చి మాట్లాడిద్దామని చెప్పేసి వాళ్ళకు కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఇస్తే ఇచ్చిన దానికి రెస్పెక్ట్తో ఉండాలి కదా. అక్కడ చైర్పర్సన్కి వాల్యూ ఇచ్చినప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ నేను అక్కడ గౌరవ ఎమ్మెల్యే గారిని గౌరవిస్తూ మేము ఉన్నాం. ఆయనతో పాటు ఉన్న చైర్పర్సన్కి మీరు రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు అన్నకు కూడా ఉంటుంది కదా, మన పార్టీ ఎంత లేదు ఏమైనా కానీ చైర్పర్సన్కి రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు ఇయ్యాలి బాబు అట్లా కాదని కూడా చెప్పిండు. చెప్పనప్పుడు వాళ్ళు చేయనప్పుడు వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తూ మేము మీటింగ్ నుంచి బయటకు రావడం జరిగిందే తప్ప ఎప్పుడు వాళ్ళ మాటలు వినలేదని కాదు. వాళ్ళు ఇప్పుడు బయట వచ్చి ఓ ఏమో ఏమో చెప్తున్నారు. అంటే వాళ్ళకు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి మాట్లాడారు కదా మీడియా ముందు ఒర్లి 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 చెప్పుకోవడం, మళ్ళీ ఈ రోజు మాట్లాడకపోతే మేము షైన్ కామ్ అనే ఉద్దేశంతో మళ్ళీ ఈ రోజు కూడా బయట వచ్చి చెప్తున్నారు. ఇక అది ఎంత అది సామెతలు మీకు అందరికీ తెలుసు. ఎంత చేసినా వాళ్ళు అంతే, వాళ్ళ బుద్ధి మారదు. ప్రజలు ఇప్పుడు తాండూరు ప్రజలందరూ చూస్తున్నారు. ఇప్పటికైనా మంచిగా ఉండి ఈరోజు మీటింగ్ మంచిగా సాగిస్తే ముందరికి ఏమన్నా అవకాశం ఇస్తుర్రేమో కానీ అది కూడా ప్రజలు తాండూరు ప్రజలందరూ కూడా ఇప్పుడు అందరు చూసిరు కాబట్టి ఇంకా వారికే వదిలేస్తున్నాం, తాండూరు ప్రజలకు కూడా వదిలేస్తున్నాం. అట్లాంటి వాళ్ళకి మీరు ఎట్లాంటి బుద్ధి చెప్తారో అని కూడా వదిలేస్తున్నాం. ప్లస్ ఎంతో విజన్తో వచ్చిన వారికి చే అవకాశం ఇవ్వకుండా ఈ ఇప్పుడు గడిచిన వన్ ఇయర్లోనే నేను అన్ని పనులకు శ్రీకారం చుట్టి స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా చాలా తీర్మానం చేసిన వర్క్స్ చాలా ఉన్నాయి. అతి త్వరలో అవి కూడా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ ఐదు సంవత్సరాలు మాది అయిపోగానే మేము ఏదో అయిపోయిందని కాదు, మేము ఎట్లా మేము శాంక్షన్ చేసిన వర్క్స్ అన్నీ ముందలుండి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా అవి చేపిస్తాం. అట్లాగే రాబోయే రోజుల్లో ఇప్పుడు చాలామంది మాట్లాడారు బయట వచ్చి ఓటు వేసినప్పుడు భర్త చూసుకోదా, భర్త పేరు చూసుకోదా ఏమేమో అని ఒర్లుతున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ ఇస్తే అక్కడ ఒర్లుతున్నారు. అమ్మా దయచేసి నీకు చెప్తున్నా, నీలాగా అంగన్వాడీల చుట్టూ, అంగన్వాడీ ఆయాల చుట్టూ, అంగన్వాడీ టీచర్ల చుట్టూ, గాంధీనగర్ స్కూళ్ళ చుట్టూ వాళ్ళని తిరిగి వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళ వాళ్ళ ఉసురు ముట్టేలాగా చేసిండ్రు. అది మీకే తెలుసు. కానీ మేము ఒక సాటి ఆడపిల్లగా నీకు కూడా గౌరవం ఇస్తూ మేము ఇన్ని రోజులు ఏం అనలేదు. ఇప్పుడు నువ్వు లిమిట్స్ క్రాస్ అయ్యి మాట్లాడినావు కాబట్టి నేను నీకు సమాధానం ఇస్తున్నా. నేను డిగ్రీ పాస్ అయిన దాన్ని, నేను నీలాగా ఏదో వాళ్ళ మీద వీళ్ళ మీద పడిన దాన్ని కాదు. నా దగ్గర అన్నీ ఉన్నాయి, నువ్వు రా సర్టిఫికెట్లు ప్రూఫ్లు చూపిస్తా. నీలాగా గుట్కా దందాలు ఆ దందాలు చేసి నీ ఉనికిని కాపాడుకోవడానికి రోజొక పార్టీలని మేము కాలేదు. అట్లా ఆల్రెడీ మీ గుట్కాలకు కూడా ఒకసారి పట్టుబడ్డిరు. అయినా దానికోసం మీరు దాన్ని ఉనికిని కాపాడి ఆ బిజినెస్ని ముందుకు తీసుకుపోవాలని రోహిత్ రెడ్డి గారి దగ్గర కలవడం కూడా జరిగింది. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయమ్మా. మీరు ఊరికి నోరు వారేసుకోకండి, మాతో అనిపించుకోకండి. ఎందుకంటే మీరు మేము మాట్లాడితే మీకు మాకు సేమ్ వాల్యూ ఉండకుండా డిఫరెన్స్ ఉండదు ప్రజల్లో, వాళ్ళు మేము ఈక్వల్ అవుతాం. అందుకని చెప్పి వాళ్ళ గౌరవం వాళ్ళకే వదిలేస్తున్నాం. ఇప్పుడు వరలిన వాళ్ళందరూ కూడా నేను చెప్పాలంటే మస్తు చెప్పొచ్చు, కానీ గౌరవ ఒర్లినోళ్ళకి నాకు డిఫరెన్స్ ఉండదు, ఈక్వల్ కేటగిరీకి వస్తాం. అందుకనే వారికే వదిలేస్తూ, వారి విజ్ఞప్తికే వదిలేస్తూ, రాబోయే రోజుల్లో ఏమున్నా ఖచ్చితంగా జనాలు మంచి బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఎమ్మెల్యే గారికి మళ్ళొకసారి లేనిపోని అబండాలు మాట్లాడితే ఊరుకోనేది లేదని చెప్పి మరొకసారి తెలియజేస్తాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.